ఓ ఏంది నా అంత మాట అనేసినావు స్వామి? ఎవరు ఏమి ఎట్లా అనేది చివరిలో చెప్తాను. అంతా లైక్ కొట్టి చూసేయండి. మదనపల్లిలో దిగుమతులు ఏమాత్రం వచ్చినాయి, టాప్ ధరలు ఏంటి మొత్తం అంతా తెలియజేస్తాను. ఓకే, ఈరోజు ఇరవై నాలుగో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం. ముందుగా మదనపల్లిలో దిగుమతులు చూసుకుంటే దిగుమతులు అనేటివి ఈరోజు కొన్ని మండీల్లో తగ్గాయి, మరి కొన్ని మండీల్లో రోజు మాదిరి అయితే వచ్చాయి. ఇంకా ఓవరాల్గా చెప్పాల్సి వస్తే ఇవాళ దిగుమతి అనేది నిన్నటితో పోలిస్తే నిన్నటిలాగే ఉంది, లేదా ఒక ఐదు శాతం మేర పెరిగింది అని చెప్పచ్చు. ఇది మదనపల్లికి సంబంధించి దిగుమతి సమాచారము. ఇంకా నిన్న టాప్ ధరల విషయానికి వచ్చినట్లయితే భారీగా నడిచే ధరలు చూసుకుంటే మదనపల్లిలో చూసుకుంటే పద్నాలుగు వందల యాభై రూపాయల వరకు టాప్ ధరలు అయితే వెళ్ళడం అయితే జరిగింది. అలాగే మొలకల చెరువులో చూసుకుంటే గత మూడు రోజులుగా ఒకటే ధరలు నడుస్తున్నాయి అక్కడ, వెయ్యి నుంచి పదకొండు వందల లోపు. ఇది మదనపల్లికి సంబంధించి దిగుమతి సమాచారము, నిన్న టాప్ ధరల వివరాలు. ఇంకా అలాగే ఈరోజు ఎంత పెరుగుతుంది ఏమి ఎట్లా అనేసి అయితే మరి కాసేపట్లో మరో వీడియో ద్వారా తెలుసుకుందాం. అలాగే వర్షం గురించి చెప్పాల్సి వస్తే వర్షం అనేది మూసుకొనే ఉందండి, మేఘావృతమై ఉంది. ఇది మదనపల్లిలో ఈరోజు టాప్ ఎంత పెరుగుతుంది ఏమి ఎట్లా నెక్స్ట్ వీడియోలు తెలుసుకుందాం. అలాగే ఇంతకుముందు స్టార్టింగ్లో చెప్పాను కదా ఎవరు ఏమి ఎట్లా అనేసి అయితే ఓ రైతన్న నిన్న కామెంట్ అదే రోజు మీతోనే మీటింగ్ అనే వీడియో ద్వారా మీ ముందుకు వస్తూ ఉంటాను కదా, ఆ వీడియో కింద కామెంట్ చేశారు, ఇన్ని కామెంట్లు పెట్టారు ఒక రిప్లై కూడా లేదు అనేసి. సో అన్న మీకు ఒక అరగంట పాటు మీతోనే డైరెక్ట్గా లైవ్ ద్వారా వచ్చి మాట్లాడుతూ మీకైతే సమాచారం అయితే ఇస్తున్నాను. ప్రతిరోజు కూడా ఏడు ఏడు గంటల సమయంలో సాయంత్రం పూట. మళ్ళీ కామెంట్లలో రిప్లై ఇవ్వలేదు అంటున్నారు, ఇంకా మీరే అర్థం చేసుకోవాలి. ప్రతిరోజు కూడా అర్ధ గంట పాటు మీతో మాట్లాడడం అయితే జరుగుతుంది. సో మీరు లైవ్కి వచ్చేయండి, ప్రతిరోజు ఏడు గంటలకు స్టార్ట్ అవుతుంది లైవ్. అక్కడ మీరు ఎన్ని కామెంట్లు పెడతారో పెట్టండి, మాట్లాడదాం. ఓకే, thank you అండి.